Good morning.
Sir, మీ పేరు?
అశోక్ కుమార్.
సార్, మీరు మీ స్కూల్లో పిల్లలందరినీ దుర్భాషలు ఆడుతున్నారంట, ఎందుకు?
అదేం లేదు సార్, అదంతా నిన్న ఏదో కట్టుకథ చేసి చేశారు. దాంట్లో నా ప్రమేయం అసలుకే లేదు. మా పిల్లలని ఎలా చూసుకుంటానో మా పిల్లలు అడగంటే వాళ్ళే చెప్తారు. నిన్న జరిగినటువంటి ఇష్యూలో మన ప్రీ ప్రైమరీ ఆయమ్మ టీచర్ వల్ల ఇష్యూ మా స్కూల్కి తీసుకొచ్చి దాన్ని చాలా బ్యాడ్గా చూపించారు. మా స్కూలు గుడ్గా ఉన్నది. వాళ్ళు ఇంకా ఏదేదో చేద్దామని చూస్తున్నారు, కానీ మా పిల్లలు మంచిగానే ఉన్నారు. మేము అసలు పిల్లల్ని అసలే దుర్భాషలు ఆడము. మేము
గొడవ ఎందుకు అవుతుంది?
గొడవ అంటే వారం రోజుల నుంచి ఆయమ్మ రాలేదు. రాకుంటే దాని గురించి ఇష్యూ ఉండి టీచర్కు ఆయమ్మకు పడక ఆ ఇష్యూను నన్ను నన్ను బ్లేమ్ చేసి ఆ ఇష్యూలో నన్ను బ్లేమ్ చేద్దామని చూశారు.
అంటే మిమ్మల్ని ఎందుకు బ్లేమ్ చేద్దాం అనుకుంటున్నారు?
ఇక అది వాళ్ళిద్దరికి తెలియాలి, ఆ టీచర్కి ఆ ఆయమ్మకు ఇద్దరు కలిసి మరి ఏం చేద్దాం అనుకుంటారు. మొన్ననే వచ్చారు వాళ్ళు, వచ్చి మూడు మూడు నెలలు అవుతుంది. ప్రీ ప్రైమరీ టీచర్స్ టీచర్ ఆయమ్మ మొన్న మూడు పది రోజుల నుంచి సెలవులో ఉన్నది కాబట్టి జాయిన్ అవుతుందంటే జాయిన్ చేయించుకుందాం. మరి సార్ నాకు చెప్పిన ఇన్ఫార్మ్ చేసిన సార్ కూడా జాయిన్ కమ్మని చెప్పిండు. దాన్ని నేను మేడం చెప్తే మేడం ఏమో అపాలజీ అపాలజీ అంటే అపాలజీ ఏమి ఉండదు మేడం, కాకపోతే నేను రేపు వచ్చినాక రాపిస్తా, లెటర్ రాపిస్తా, జాయిన్ చేయించుకుందాం. రేపు నేను రోజు మీటింగ్ పోతున్నా, మీటింగ్ అయిపోయాక రేపు వస్తా, రేపు వచ్చినాక మాట్లాడదాం అంటే మేడం ఏమనుకుంటా చెప్తా DO DO గారికి చెప్తాను. DO గారికి ఎందుకు మేడం అంటే చెప్తా చెప్తా అంటే చెప్పండి మేడం, సార్ కూడా వస్తారు తెలుస్తుంది, వాళ్ళకి కూడా తెలుస్తుంది అని చెప్పి చెప్పినాక ఇదంతా చేసి మమ్మల్ని బ్లేమ్ చేయాలని చూసారు నన్ను నన్ను మా స్కూల్.
నా పేరు కరుణాకర్.
ఈ స్కూల్లో మీ పిల్లలు చదువుతున్నారు,
ఆ, ఇద్దరు చదువుతారు.
వాళ్ళ పేర్లు ఏంటి, ఏ క్లాస్?
ప్రవళిక, మనోజ్.
ఓకే, నిన్న ఇక్కడ ఈ school head master Ashok Kumar sir పిల్లల్ని బూత్ మాటలు తిడుతుండ్రు, చదువు చెప్తలేడు, స్కూల్లో నిద్రపోతుండ్రు అని ప్రచారం నిన్న వీడియోలో వచ్చింది, ప్రచారం అవుతుంది.
ఉం.
అది ఎంతవరకు కరెక్ట్?
అంటే అంటే మా పిల్లలు అయితే ఇంతవరకు ఇంట్లో వచ్చి ఇట్లా అంటున్నాను సారు ఇట్లా అంటున్నాను అయితే ఏం చెప్పలేదు. మేము గిట్ట ఏదైనా ఇష్యూ ఉంటే పోయి అడుగుతాం. కాకుంటే ఇది ఏంటంటే ఈ వన్ మంత్ నుంచి కొత్త టీచర్లు ఏదో చిన్న స్కూల్ బడి అని వచ్చింది, వాళ్ళ ఇష్యూ వల్ల ఈ స్కూల్ వాళ్ళని బ్లేమ్ చేస్తారు. కానీ పిల్లలు అయితే ఇంతవరకు ఏ ఇష్యూ లేదు మాకు. ఇప్పుడు మా మూడేళ్ళ నుంచి మా పెద్ద నడుపు పాప చదువుకుంటుంది, బాబుని మొన్న వేసినా కానీ ఇంతవరకు ఏ ఇష్యూ లేదు. కాకుంటే ఇది వాళ్ళ స్వలాభం కోసం వీళ్ళని బయట వేస్తారు తప్ప మరి ఎందుకో తెలియదు, అర్థమవుతలేదు.
చదువు చెప్తలేరు, స్కూల్లో నిద్రపోతుండ్రు అని పిల్లలు అంటున్నారు.
మాకు స్కూల్లో అంటే టీచర్ అయితే పర్ఫెక్ట్గా చెప్తుంది. సారు ఒకటి రెండు క్లాసులు తీసుకుంటాడు. ఉన్నది ఇద్దరే టీచర్లు కాబట్టి పిల్లలు వచ్చేసేది ముప్పై ఐదు మంది, ముప్పై మంది వస్తారు రోజు. వాళ్ళిద్దరు చూసుకుంటారు. ఎవరైతే తిన్నాక జస్ట్ కూర్చొని, ఎవరమైనా తిన్నాక జర కూర్చొని రిలాక్స్ అవుతాము. దాన్ని తీసుకొచ్చి పండుకుండానే ఇష్యూ చేస్తారు అనే ఉద్దేశం నాకైతే అనిపిస్తుంది.
అసలు ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది? సార్ సరిగా చెప్తలే, బూత్ మాటలు తిడుతున్నారు, ఇది లేదు సార్ మంచిగా చెప్తున్నాను కొంతమంది. అసలు ప్రాబ్లం ఏం ఇక్కడ?
ఇద్దరు సారు చెప్తుండు, టీచర్ చెప్తుంది. అయితే ఈ నిన్న మధ్యలో బాల్బడి టీచర్స్ అని వచ్చారు, కొత్త టీచర్స్. ఆ కొత్త టీచర్స్ వల్ల వాళ్ళ ఇష్యూని తీసుకొచ్చి ఈ సారు వాళ్ళ మీదకి నూకుతురు.
అంటే ఒక సంవత్సరాల నుంచి మీ పిల్లలు ఈ స్కూల్లో చదువుతున్నారు?
మా పాప ఇప్పుడు మూడు త్రీ ఇయర్స్ నుంచి చదువుకుంటుంది.
ఓకే, ఈ త్రీ ఇయర్స్ నుంచి ఎప్పుడన్నా ఇష్యూ అయిందా ఏమన్నా ప్రాబ్లం?
ఎప్పుడైతే ఈ ఇట్లా అన్నాడు సారు అట్లా అన్నాడు అని అయితే ఏం లేదు మాకు.
ఓకే అండి, thank you. అమ్మ మీ పేరు?
బాలమణి.
మీ పిల్లలు చదువుతుండ్రమ్మా ఈ స్కూల్లో?
చదువుతారు సార్, ఇద్దరు చదువుతారు.
ఈ స్కూల్లో నిన్న ఇష్యూ అయింది కదా, సార్ ఇట్లా బూత్ మాటలు తిడుతుండు అని ఆ, బయట చెప్పారు. అది నిజమేనా? మీ పిల్లలు ఎప్పుడైనా చెప్పారా?
నా మా పిల్లలు ఏం చెప్పలేరు సారు, ఏం తిట్టాడు ఆయన.
అంటే తిట్టిండు, బూత్ మాటలు తిట్టిండు చెప్పిన చదువు చెప్
అన్నారు మా పిల్లలు చెప్పారు, మంచిగా చూసుకుంటారు అని చెప్పిండ్రు.
ఇంతవరకు అయితే ఇంతకుముందుకు ఎప్పుడన్నా ఇట్లా ఇష్యూ అయిందా?
ఎప్పుడు కాలే, ఈ నెలకొలుగానే అవుతుంది.
ఎందుకైతుందమ్మా ఈ
ఎందుకు అవుతుంది ఆయమ్మకు ఆమెకే తెలుసు, మాకు తెలియదు.
ఆయమ్మకు ఎవరికి?
కొత్త కొత్త.
టీచర్
టీచర్.
కొత్త టీచర్ వాళ్ళిద్దరు వచ్చి నుంచి అవుతుంది, ఏ లొల్లి లేదు మాకు.
సరే అమ్మా.